Sir, మనం ఏపీలో జనసేన ఇప్పుడు మన ఎలక్షన్లో 21 సీట్స్ 21 సీట్స్ గెలిచింది. సో పవన్ కల్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. సో ఆయన డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారా? మీరు ఏమంటారు? చంద్రబాబు నాయుడుకు అంటే సమానంగా పనిచేస్తున్నారు అనిపిస్తుందా?
చంద్రబాబు నాయుడు గారితో సమానంగా ఒక డిప్యూటీ సీఎం పనిచేయడం అనేది ప్రాక్టికల్గా అసాధ్యం.
Okay
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 94లో సీఎం, అంటే 30 ఏళ్ళు ఆయన సీఎం చేసి 30 ఏళ్ళు అయింది.
okay
30 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు సీఎం. సో ఆయనతో కంపేర్ చేసి పవన్ కల్యాణ్ గారు చేయడం అనేది ప్రాక్టికల్గా సాధ్యం కాదు.
okay
equal to KCR గారు కూడా, అంటే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ అనేది చంద్రబాబు నాయుడు గారు సుమారుగా అంటే 6 ప్రభుత్వాలను ఆయన చూసుకొచ్చారు.
okay
so opposition పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఉండాలి, పొజిషన్లో అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా ఉండాలి, కేంద్ర ప్రభుత్వంతో ఏ రకంగా ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వంతో ఏ రకంగా ఉండాలి. ఇప్పుడు అమరావతి అంశం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారే చూస్తున్నారు, Polavaram అంతా కూడా చంద్రబాబు నాయుడు చూస్తున్నారు, గ్రామీణ ప్రాంతాలందరూ కూడా అన్నీ కూడా మన పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు.
okay. అంటే డిప్యూటీ సీఎంగా ఎట్లా రాణిస్తున్నారు అనుకుంటున్నారా మీరేమో?
ఖచ్చితంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్నారు. కాకపోతే రెండు అంశాలు ఏంటంటే ఎక్కువగా హైదరాబాద్లో ఉంటున్నారు అనేది ఒక కాంట్రవర్సీ అవుతుంది. రెండో విషయం ఏంటంటే పిఠాపురంలో తక్కువ ఉంటున్నారని. సో నేను సంక్రాంతికి ముందు నేను వెళ్ళా పిఠాపురంలో 3 days ఇక్కడ జూబ్లీ ఎలక్షన్స్లో నాకు కొంతమంది రమ్మంటే వెళ్ళాను.
Okay
అక్కడ కొన్ని కార్యక్రమాలు అయితే చేశారు, కానీ అవి ఇంప్లిమెంట్ స్థాయిలోకి రాలేదు. ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో ఏమేమి అభివృద్ధి చేశారో, అంటే ఏ ఏ వేటికి డబ్బులు కేటాయించారో అవన్నీ కూడా ఒక నోటీస్ బోర్డులో పెట్టి మెన్షన్ చేసి చూపించారు.
okay
కానీ అవన్నీ కూడా ఇంప్లిమెంట్ దిశగా రాలేదు.
okay
so సాధారణంగా చాలా డెప్త్ అనలైజింగ్ చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఆ ఇమేజ్ ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత అది ఇంకా డబుల్ అవ్వాలి.
okay
government ద్వారా చేయాల్సిన పనులు కావచ్చు, లేకపోతే కార్యకర్తలకి లేకపోతే పబ్లిక్ ఇవ్వాల్సిన ట్రస్ట్ నమ్మకం పెంచుకోవాలి. కానీ అక్కడ నేను పిఠాపురంలో నేను వెళ్ళి స్వయంగా చూస్తే ఆ గ్రాఫ్ పెరగలేదు, తగ్గలేదు, అలా న్యూట్రల్గా ఉండిపోయింది.
okay
ఇప్పుడు మొన్న కొన్ని చిల్డ్రన్స్ అంశం తీసుకొచ్చి కమ్యూనిటీ ఇష్యూ మీద కూడా పిఠాపురంలో ఇన్సిడెంట్ జరిగింది.
okay
దానివల్ల మళ్ళీ కొంత మైనస్ అవుతుంది.
okay
so ఈ రకంగా చూస్తే balance out, up down up down అవడం, కొన్ని అంశాలు ఏమో పవన్ కళ్యాణ్ గారికి మైనస్ అవ్వడం, కొన్ని అంశాలు ప్లస్ అవ్వడం. రీసెంట్గా పోలవరం సంబంధించిన ఒక వ్యక్తి చేశారు వ్యాఖ్యలు, అంటే పవన్ కళ్యాణ్ గారి అంశం మీద కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు.
okay.
అంటే కూటమి ప్రభుత్వం మీద విభేదాలు వచ్చే అవకాశం ఉండొచ్చు, అంటే మన ఎన్టీఆర్ ఆ విగ్రహానికి సంబంధించిన అంశాల మీద కూడా ఆయన వేరే రకంగా మాట్లాడారు. సో ఆ ప్రభుత్వం సంబంధించిన గ్యాప్ కూడా ఉందేమో అన్న ఫీలింగ్ కూడా ఉంది.
ఎలక్షన్లకు వారు సిద్ధమవుతారా? ఇప్పుడు మొన్న అంటే గెలిచారు, కానీ ఇప్పుడు ఒక గెలిచిన తర్వాత పార్టీకి సంబంధించి అన్ని జిల్లా అధ్యక్షులు ఉండాలి, మండల అధ్యక్షులు ఉండాలి, గ్రామ అధ్యక్షులు ఉండాలి, అన్ని కమిటీలు ఉండాలి. అట్లయితేనే సర్వైవ్ అవుతారు. సో ఎట్లా ఉండబోతుంది? గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా త్వరలో రాబోతున్నాయి. సో జనసేన ఎలా ఎదుర్కొంటుంది?
గ్రామ పంచాయతీలు చూస్తే YCP పార్టీ గ్రామాల్లో బలంగా ఉంది, బలమైన ఓట్ బ్యాంకింగ్ YCP పార్టీకి ఉంది. సో మొన్న ఇప్పుడు జనసేన పార్టీ వాళ్ళు కూడా ప్రధానంగా చెప్తున్నారంటే మేము కనుక సైడ్ అయిపోతే పూర్తిగా TDP పార్టీని YCP వాళ్ళు బలంగా ఢీకొంటారు. సో మేమే వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నాం అనే విషయంలో కూడా జనసేన పార్టీ నాయకులు కొంతమంది చేస్తున్నారు. ఇప్పుడు రేపు మార్చిలో జరిగే పంచాయతీ ఎన్నికల్లో YCP పార్టీ గ్రామీణ స్థాయిలో చాలా బలమైన ఓట్ బ్యాంకింగ్ ఉంది. ఆ ఓట్ బ్యాంకింగ్ని చీల్చడం కోసమే జనసేన పార్టీ కొన్ని ప్రోగ్రామ్స్ తీసుకుంది.
Okay
So YCP party vote banking చీలకుండా కూటమి రేపు మళ్ళీ నిలబడడం కష్టం.
Okay
So YCP party vote banking చీల్చాలంటే అది కూటమి TDP ప్రభుత్వం వల్ల అవ్వట్లేదు.
okay.
So జనసేన పార్టీ చీల్చాలి. దానికోసం ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటన కావచ్చు, కొన్ని కొన్ని చేసి.
అంటే ఇప్పుడు జనసేన TDP ఉపయోగపడుతుంది కానీ జనసేనకు TDP ఉపయోగపడట్లేదు. ఇక్కడ ఒక పార్టీగా జనసేన ఆవిర్భవించడానికి, భవిష్యత్తులో పవన్ కల్యాణ్ సీఎం అవ్వడానికి మాత్రం ప్రయత్నాలు అయితే చేయట్లేదు జనసేన. ఏమంటారు?
అంటే సాధారణంగా సీఎం అనే కోణం ఏదైతే ఉందో వాళ్ళకి మెజార్టీ సీట్లు ఉన్నప్పుడు ఎవరైనా సీఎంగా డిక్లేర్ చేస్తారు. సో మొన్న మీరు బాగా గమనిస్తే ఏపీ ఎలక్షన్స్లో చిరంజీవి గారు ఒక వ్యాఖ్యలు చేశారు, మాకు ఒక స్ట్రాటజీ ఉంది, ఆ స్ట్రాటజీ ప్రకారం మేము కింగ్లు కాదు కింగ్ మేకర్లు అవుతాము అని చెప్పారు.
ఓకే.
అంటే పవన్ కళ్యాణ్ కింగ్ మేకర్ అంటే అది కూడా చెప్పారు. ఎవరు మన ఆయన కర్ణాటక దేవగౌడ కుమారస్వామి స్ట్రాటజీ ప్రకారం అంటే YCP పార్టీకి కొన్ని ఓట్స్, TDP పార్టీకి కొన్ని సీట్లు వస్తే జనసేన పార్టీకి అప్పుడు అవసరం ఉంటుంది కాబట్టి అప్పుడు కింగ్ మేకర్ అవుతారు.
కుమారస్వామి. అవును
సో కుమారస్వామి గారు అలాగే ఎక్కువ సీట్లు ఎక్కువసార్లు సీఎం
అవును, సీట్లు రాకున్నా కూడా సీఎం అయ్యారు.
అయ్యారు. ఆ స్ట్రాటజీ ప్లే చేద్దామని చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు అనుకున్నారు. కానీ అక్కడ ఏమైంది, చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా క్యాచప్ చేసి ఇద్దరికి నష్టం అవుతుంది. అలాగైతే ఒకవేళ ఏదైనా అనుకోని సంఘటనల వల్ల YCP పార్టీ బలంగా నిలబడింది అనుకో, అంటే ఓట్లు చీలిపోయాయి అనుకో, అప్పుడు ఖచ్చితంగా YCP పార్టీకి మళ్ళీ ఇద్దరం ఇచ్చే అవకాశం ఉంటుందని మాట్లాడుకొని 21 స్థానాలు పోటీ చేశారు. 21 స్థానాలు సీట్లు గెలిచారు. అంటే ఎక్కువ సక్సెస్ మన భారతదేశంలో 21 సీట్లు పోటీ చేసి 20 సీట్లు గెలిచిన వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
అదొక సక్సెస్ రేటు ఆయనకి నమోదైంది. రెండో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అవడానికి 10 ఏళ్ళు పట్టింది.
అవును.
10 ఏళ్ళ తర్వాత ఒక పార్టీకి ఒకసారి విజయం సాధించి 21 సీట్లు వచ్చి వెంటనే ఆయనకి ఉప ముఖ్యమంత్రి పదవి రావడం అనేది నాకున్న, నేను 6-5 రాష్ట్రాల్లో విశ్లేషణ చేస్తాను. సో ఎవరికి కూడా అంత అవకాశం రాలేదు. సో డిప్యూటీ సీఎంగా ఆయన ఈ 5 ఏళ్ళు సక్సెస్ చేసి నెక్స్ట్ ఆయన సీఎం
అంటే వాళ్ళు ఇప్పుడు 21 సీట్లు గెలిచారు. సో ఇదే స్థాయిలో వాళ్ళు భవిష్యత్తులో ఉంటారా, బలహీన పడతారా, ఎట్లా అనిపిస్తుంది?
బలహీనపడే అవకాశాలు ఉన్నా వీళ్ళు ఇంకా ఎక్కువ సీట్లు అడిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రేపు ఎలక్షన్స్లో వీళ్ళు ఈ స్థాయిలో కాదు, ఇప్పుడు ఏపీలో 175 సీట్లు ఉన్నాయి. సీట్లు నియోజకవర్గాలు పెరుగుతాయి.
అవును
వన్ నేషన్ వన్ ఎలక్షన్ వస్తే పార్లమెంట్లు పెరుగుతాయి, నియోజకవర్గాలు కూడా పెరుగుతాయి, రెండు పెరుగుతాయి.
అవును, అసెంబ్లీ.
పెరిగినప్పుడు ఖచ్చితంగా ఈసారి 80 ఎక్కువ సీట్లు అడిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు 20 అంటే 60-70 కూడా అడిగే అవకాశం ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు మాకు సీఎం ఇస్తేనే అని ఒక వార్త ఉంది. మొన్న ఆయన అప్పలరాజు గారు శ్రీకాకుళం మాజీ మినిస్టర్ చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, గతంలో 24 ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారితో మేము కలిస్తే పవన్ కళ్యాణ్ సీఎం చేస్తామని మేము అనుకున్నాము, కానీ ఆయన మాతో కలలేదు, కొంత సంప్రదింపులు జరిగాయని కూడా వ్యాఖ్యలు చేశారు. అంటే అర్థం ఏంటంటే ఈ కొంత ఇంటెన్షన్ ఇస్తున్నారు. రేపు కనుక కూటమి తరపున పవన్ కళ్యాణ్ గారికి సీఎం ఇవ్వకపోతే మేము అవసరమైతే YCP తో కూడా కలుస్తాము అని అనడం ఒకటి. ఇంకో విషయం, అంబటి రాంబాబు గారు, బొత్స సత్యనారాయణ గారు ఆ తర్వాత గుడివాడ అమర్నాథ్ గారు, ఎవరైతే పవన్ కల్యాణ్ గారికి సంబంధించిన కొంత వాళ్ళ కమ్యూనిటీ ఉందో, కాపు కమ్యూనిటీ సంబంధించిన YCP లీడర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒకవేళ పవన్ కల్యాణ్ గారికి ఇస్తాము అంటే వీళ్ళు ఎటైనా షిఫ్ట్ అవ్వడానికి కూడా ఉండొచ్చు. సో పవన్ కల్యాణ్ గారి టార్గెట్ అయితే ఒక రకంగా ఉంది. కానీ ఈ 5 ఏళ్ళు పవన్ కళ్యాణ్ గారిని కూటమి ప్రభుత్వానికి ఏమి ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగాను, పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగాను కొనసాగమని ఇచ్చారు. సో ఈ 5 ఏళ్ళు కూడా అదే పాత్ర కొనసాగించాలి.
సో ఇక్కడ సీఎంగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పటికీ కూడా అన్అఫీషియల్ సీఎంగా లోకేష్ ఉన్నారు. సో పవన్ కల్యాణ్ ప్రాధాన్యత ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అని అంటున్నారు.
ఇప్పుడు ఇంకో కోణం కూడా ఉంది. అలాగ అనుకుంటే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం కూడా ఇవ్వలేదు. ఈ ఇంతమంది ఓట్ బ్యాంకింగ్, TDP పార్టీకి ఎంత ఓట్ బ్యాంకింగ్ ఉంది, ఈ TDP కార్యకర్తలందరూ కూడా ఎవరిని కలవాలో తెలియట్లేదు. జనసేన పార్టీ వాళ్ళు ఏమో పవన్ కళ్యాణ్ గారు కలుస్తున్నారు, బీజేపీ నాయకులు వాళ్ళు కలుస్తున్నారు. ఇప్పుడు TDP పార్టీ నాయకులు కలవడానికి చంద్రబాబు నాయుడు గారు పార్టీ పరంగా చూడడానికి లేదు, పూర్తిగా ఆయన అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళిపోయారు, అమరావతి ఈ అంశాల మీదకి వెళ్ళిపోయారు. సో మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరిని కలవాలి? లోకేష్ గారికి ఒక ప్రధానమైన ఇవ్వాలి. అందుకే లోకేష్ గారు కూడా డిప్యూటీ సీఎం ఇవ్వాలని అడిగారు. ఇద్దరికి డిప్యూటీ సీఎంలు ఇస్తే అది బాగోదు కాబట్టి ఇవ్వలేదు. సో కాబట్టి లోకేష్ గారిని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆయనలో కూడా అంటే లోకేష్ గారికి ఉన్నా సరే కేడర్ కూడా కోరుకుంటున్నారు మా పార్టీ తరఫున. ఇప్పుడు జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి TDP తరఫున ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అభివృద్ధి అంశాల మీదే ఫోకస్ పెట్టారు. సో పార్టీ పరంగా ఎవరు చూడట్లేదు, పార్టీ పరంగా లోకేష్ ఉన్నారు. అందుకే పార్టీ మొత్తం కూడా లోకేష్ గారు చూసుకుంటున్నారు, పరిపాలన అంతా చంద్రబాబు నాయుడు చూసుకుంటున్నారు, గ్రామీణ ప్రాంతాలంతా పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటున్నారు. సో ఎవరి బాధ్యతలు వాళ్ళు అలా ఉన్నాయి, మీరు అలా ఉంచండి, దాన్ని డిస్టర్బ్ చేయకండి.